నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు కొరకు నియోజకవర్గంలోని వేదాద్రి, జయంతిపురం గ్రామాలలో భూములను డిఆర్డిఓ డీజే ఆర్ జోషి గారు మరియు ఏపీఐఐసి అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో భూములను శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు పరిశీలించడం జరిగింది. అనంతరం తాతయ్య గారు మాట్లాడుతూ, నియోజకవర్గంలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటుకు ఈరోజు డీజేఆర్ జోషి గారితో కలిసి క్షేత్రస్థాయిలో భూములు పరిశీలించడం జరిగిందని, భూములలో సాయిల్ టెస్టింగ్ కూడా చేయాలని, మరలా 15 రోజుల్లో కూడా సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మరికొన్ని పరిశీలనలు చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా డిఫెన్స్ క్లస్టర్ పెట్టడం వల్ల జగ్గయ్యపేట నియోజకవర్గం యువతకి ఉపాధి కలుగుతుందని, చిన్న పరిశ్రమల అభివృద్ధి కూడా ఉంటుందని, క్షేత్రస్థాయిలో అంతా త్వరగా అధికారులు రావడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. డిఫెన్స్ క్లస్టర్ కోసం కృషి చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎంపీ కేశినేని శివనాథ్ గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి మరి ఒకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DRDO executive director SSS Prasad, deputy collector APIIC Babji, Nagarjuna Reddy, RDO Balakrishna, tahsildar Manohar తదితరులు పాల్గొన్నారు.